ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. ఎగువన మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఇన్ఫ్లో 2 లక్షల క్యూసెక్కులుగా ఉంది. మరోవైపు కామారెడ్డి జిల్లాలోని నిజాం సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. 59,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తూ మంజీరా నదిలోకి వదులుతున్నారు. జిల్లాలోని కందకుర్తి త్రివేణి సంగమం వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో 39 గేట్లు ఎత్తి 3 లక్షల క్యూసెక్కుల నీటిని గోదావరి నదిలోకి వదులుతున్నారు. ఇక జిల్లాలోని ఎస్ఆర్ఎస్పీ వద్ద తాజా పరిస్థితిని మా నిజామాబాద్ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో వస్తూ ఉంది. 39 గేట్లు ఎత్తి దిగువన గోదావరి నదిలోకి 2,75,000కు పైగా క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు ఎగువన మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాలు కురవడంతో అక్కడ ఉన్నటువంటి బాలేగావ్, విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టు కూడా నిండుకుండను తలపిస్తూ ఉన్నాయి. అయితే బాబులి ప్రాజెక్టు ద్వారా గోదావరి నదిలోకి భారీగా ఇన్ఫ్లో వస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అయితే నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారింది. కామారెడ్డి జిల్లాలో నిజాం సాగర్ ప్రాజెక్టు ఎగువ భాగంలో సింగూరు ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తి దిగువకి వాటర్ను వదులుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం 85,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది. ఇటు 13 గేట్లు ఎత్తి నిజాం సాగర్ ప్రాజెక్టు సంబంధించి మొత్తం 50,000 క్యూసెక్ల నీటిని దిగువన మంజీరా నదిలోకి విడుదల చేస్తున్నట్టు పరిస్థితి ఉంది. అయితే మంజీరా నదికి సంబంధించి ఇటు నదీ పర్వాహక ప్రాంత ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి ప్రాజెక్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ ఇటు సరిహద్దు ప్రాంతంలోని ఇటు గోదావరి నది తీరము, గోదావరి నది వద్ద కందకుర్తి వద్ద త్రివేణి సంగమంలో ఇటు మంజీరా, గోదావరి నది, సాద్రా మొత్తం 3 నదులు కూడా కలయిక అక్కడ ఉంటుంది. అయితే అక్కడ కూడా పాత బ్రిడ్జ్ ఆనుకొని పైన బ్రిడ్జ్ వరకు కూడా వాటర్ ఫుల్గా గోదావరి ఉధృతి ఎక్కువ ప్రవహిస్తూ ఉంది. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు ఎవరు కూడా రావద్దు, బయటికి రావద్దని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నిజామాబాద్ సిపి చైతన్య కూడా ఎక్కువ ప్రాంతాన్ని పరిశీలించారు. అదేవిధంగా ఇప్పటికే ఇటు నిజామాబాద్ కలెక్టరేట్లో కావచ్చు, కామారెడ్డి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే గత నిన్న ఉదయము ఏదైతే గేట్లు ఎత్తారో, అయితే ఈ రోజు ఇక ఫ్లోను కూడా అవుట్ ఫ్లోను కూడా 3,75,000 కూడా ఇటు గోదావరి నదిలోకి విడుదల చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇటు ప్రాజెక్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే విద్యుత్ ఉత్పత్తి కూడా ప్రారంభమైందని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. విద్యుత్ ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. అదేవిధంగా ఇటు గోదావరి నది తీర ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా మత్స్యకారులు కానీ పశువుల కాపలు కానీ ఎవరు కూడా రావద్దు. రైతులు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల రైతులు కూడా గోదావరి నది ఆ సైడ్ రావద్దని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే 1091 అడుగులకు గాను 1089 అడుగులకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీటి మట్టం చేరుకుంది. అయితే 80 టీఎంసీలకు గాను ప్రస్తుతం అయితే 72 నుంచి 74 టీఎంసీల మధ్యలోనే ఇటు దీని స్టేజ్ని ఇటు అధికారులు ఉంచుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇటు 2 లక్షలకు పైగా ఇటు క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంటే 2,75,000కు పైగా అవుట్ఫ్లో విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి ఇటు ఉన్నతాధికారుల సూచన మేరకైతే ఇటు 39 గేట్లు అయితే ప్రస్తుతం ఎత్తారు. 42 గేట్లు ఉన్నాయి. 39 గేట్లు ఎత్తిన పరిస్థితి ఉంది. ఇంకో 3 గేట్లు వరాయిస్తున్నాయని చెప్పి తెలుస్తా ఉంది. అయితే నిజాం సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి 20 గేట్లను కూడా అయితే ట్రయల్ రన్ చేస్తామని చెప్పేసి ఇటు నిజాం సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అంటే నిజామాబాద్, కామారెడ్డి జిల్లాకు సంబంధించి 2 జిల్లాలకు సంబంధించి 2 ప్రాజెక్టులు, ఈ యొక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 5 జిల్లాలకు సంబంధించి ఈసారి మాత్రము సాగునీరుకు సంబంధించి పంటలకు 2 తడ్లకు పంటలకు ఎటువంటి ఇబ్బంది డోకా లేదని చెప్పేసి ఇటు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇటు ఉత్తర తెలంగాణ వరప్రధానమైనటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండు కుండలా మారింది, జలకళ సంతరించుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే వాటర్ కూడా అవుట్ఫ్లో బయటికి వదులుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎవరు కూడా అత్యవసరమైతేనే తప్ప బయటికి రావాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచిస్తూ ఉన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎవరు కూడా బయటికి రావద్దని చెప్తా ఉన్నారు. 2 కలెక్టరేట్లలో కూడా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇటు శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వారిని కూడా బయటగా తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి ప్రస్తుతం అయితే అవుట్ఫ్లో 2 లక్షలకు పైగా అవుట్ఫ్లో వెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇంకా ఇప్పటికి ఇంకా ఎగువన మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇంకా ఎక్కువగా ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు ఎవరు కూడా రావద్దని చెప్పేసి ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇది ఓవరాల్గా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ సంబంధించినటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, SRSP నుండి.